महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఈ వీడియో అసలు ఇప్పుడు పెట్టాల్సింది, కాకపోతే బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడైతే బతుకమ్మ పండుగ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా ఇప్పుడైతే పెడుతున్నాను, సో ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడ మా కాలనీలో వినాయకుని దగ్గర ఆల్రెడీ నేను కుంకుమ పూజ పెట్టాను కదా. ఇంకా కుంకుమ పూజ తర్వాత ఇంక ఇక్కడ ఈరోజు కూరగాయలతోటి వినాయకుడికి అయితే పూజ ఉందన్నమాట. అందరు కూడా హెల్ప్ చేయడానికి అయితే వచ్చారనమాట. ఇక్కడ దేవుడికి వేయడానికి కూరగాయలు అయితే అన్ని కూడా కుచ్చుతున్నారనమాట. ఇంక ఇక్కడ ప్రతిరోజు మాకు కాలనీలో అన్న భోజనం అయితే ఉంటుంది. ఇంకా అందుకోసం కూడా అందరూ చిక్కుడుకాయ కూరగాయలు అవన్నీ కూడా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఆ రోజైతే నేను వెళ్ళలేదు, నాకు కూడా వెళ్ళాలని ఉండే. కాకపోతే నేను కొంచెం అమ్మ వాళ్ళు రావడంతో బయటికి వెళ్ళాము, అందుకోసమే నేను వెళ్ళలేదు. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వీడియో తీసి గ్రూప్లో పెట్టారు కాబట్టి ఇది ఎలాగో కొంచెం మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి నేను కూడా ఈ వీడియో అయితే ఇంకా యూట్యూబ్లో పెట్టేస్తున్నాను. సో ఇంక ఇక్కడ ఎక్కడ ఎవరు చేసే పని వాళ్ళైతే చేస్తున్నారనమాట. చాలా బాగుంది వినాయకుని అలంకరణ కూడా. లాస్ట్లో పూజ అయిపోయినాక కూడా నేనైతే చిన్న చిన్న పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. అలాగే మీ వినాయకుడి దగ్గర ఎలా పూజ చేసుకున్నారు, అలాగే ఎలా ఎంజాయ్ చేశారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూసారా, ఇంక ఇక్కడ సొరకాయల దండ, అలాగే బెండకాయల దండ, ఇంకా కరివేపాకుతోటి ఇంకా కొత్తిమీర అవన్నీ కూడా అన్ని దండల్లాగా కుచ్చి వినాయకునికి వేసి పూజ అయితే చేస్తారు. సో ఇంక ఇక్కడ చూసారా, ఇలా అందరం కలిసి ఏదో ఒక వర్క్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే అందరం కూడా వినాయకుని పెట్టినప్పుడే కలుస్తామన్నమాట. నాలుగు కాలనీలు ఒకేసారి కలవడం అంటే ఇక్కడ వినాయకుడి పూజ దగ్గరే చాలా బాగా అనిపించింది. ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ కూడా చాలా బాగా అనిపించింది. చూసారా, పూజ అయితే ఎలా జరిగిందంటే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత మా వినాయకుడు అయితే ఇలా ఉన్నాడు. చూసారా, పూజ అయితే చాలా బాగా అనిపించింది అనమాట ఇలా అలంకరణ చూస్తే అయితే. సో ఫైనల్గా ఇలా ఉన్నారనమాట వినాయకుడు అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.